Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని గీతంతో దేవుని ఆరాధిద్దాం. ఉన్నత పరిశుద్ధ స్థలములలో నివసించువాడు పరిశుద్ధుడు. ఉన్నత పరిశుద్ధ స్థలములలో నివసించువాడు పరిశుద్ధుడు. అయినను నలిగిన వినయంపు దీన మనసులో నివసించును, జీవించును. అయినను నలిగిన వినయపు దీన మనసులో నివసించును, జీవించును. మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. ఈ దిన వాగ్దానం చదువుకుందాము. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనం. భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. ఈ వాక్యము యోహాను సువార్త, యోహాను మూడు పత్రికలు, ప్రకటన గ్రంథం వ్రాసిన వ్యక్తి యోహాను భక్తుడు. ఈయన దేవునికి అతి ప్రియమైన శిష్యుడు. ఈ యోహాను భక్తుడు పత్మాసు ద్వీపంలో ఆత్మ పరవశుడై పరలోక సన్నివేశాన్ని చూసినవాడు. ఎఫెసు ప్రాంతంలో సంఘ కాపరిగా పరిచర్య చేస్తూ రమారమి వంద సంవత్సరములు జీవించాడని గ్రంథకర్తలు తెలియజేస్తూ ఉన్నారు. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో యోహానుకు దేవుడు చెప్పిన మాటలు చూసినవి చూసినట్లుగా యథాతథంగా వ్రాయమని, ఏడు సంఘములకు వాటి యొక్క పరిస్థితిని వివరిస్తూ, అలాగే జరగబోవునవి మిగతా విషయాలన్నీ కూడా వ్రాయమని తెలియజేసినగా ఆయన ప్రకటన గ్రంథమంతా వ్రాశాడు. ఇది భవిష్యత్తుకు సంబంధించిన జరగబోయే విషయాలన్నీ కూడా ప్రకటన గ్రంథంలో యోహాను ద్వారా దేవుడు వ్రాయించాడు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి లేఖన భాగం ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనంలో యోహాను గారు చూసినటువంటి సన్నివేశం, పరలోకంలో సింహాసనంపై ఆసీనుడైన ఆ మహామహుని మహత్య రూపమును చూసి యోహాను అక్కడ వ్రాసినట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి సన్నివేశంలో అక్కడ విచిత్రమైనటువంటి నాలుగు జీవులు, ఇరవై నాలుగు మంది పెద్దలు, కోటాను కోట్ల దేవదూతలు, సెరాపులు, కెరూపులు ఆయనను స్తుతిస్తూ మహిమపరుస్తూ కీర్తిస్తూ ఆరాధిస్తున్నట్లుగా ఆయన చూశాడు. ఇక్కడ ఈ నాలుగు జీవులు ఏం చేస్తున్నాయనే అంశము మనకు ఎనిమిదవ వచనంలో వివరించబడింది. భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండు సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని రేయింబగలు మానక దేవుని గురించి చెప్పుచూ ఎగురుతూ ఉన్నటువంటి సన్నివేశాన్ని యోహాను భక్తుడు చూశాడు. అది ప్రకటన గ్రంథం లిఖించబడింది. ఇదే విషయాన్ని యెషయా ప్రవక్త కూడా తన దర్శనంలో చూసినటువంటి విషయం చాలా అద్భుతంగా వ్రాయడం జరిగింది. అక్కడ కూడా సెరాపులు కెరూపులు రెక్కలతో ఎగురుతూ దేవుని గురించినటువంటి ఆ యొక్క మహత్యాన్ని, గొప్పతనాన్ని, ఘనతను వారు వివరిస్తూ కేవలం ఒకే ఒక్క మాట, పరిశుద్ధుడు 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 మానక వారు పాడుతూ గానం చేస్తూ ఉన్నట్లుగా యెషయా ప్రవక్త వివరించాడు. ఇదే విషయాన్ని మోషేతో దేవుడు తన యొక్క నిజ స్థితిని తెలియజేస్తూ వచ్చాడు. మోషే అడుగుతాడు, అయ్యా నీవెవరని నేను ఇశ్రాయేలు ప్రజలకు చెప్పాలి అని అంటే ఆయన అంటాడు, నేను ఉన్నవాడను అనువాడను అని అంటాడు. గనుక ఈ విషయాన్ని నీవు తెలియజేయి, మీ పితరుల దేవుడైన యెహోవాను నేను అని చెప్పు అని అంటాడు. కనుక ఆ యొక్క గొప్ప దేవుని యొక్క ఆ మహిమ రూపాన్ని, మహాఘనతను పరలోకంలోనూ యోహాను భక్తుడు ఆత్మ పరవశుడై చూశాడు. మరి ప్రవక్త గారు యెషయా చూశాడు. మోషే కూడా మండుతున్న పొదలో దేవుని చూశాడు. ఈ విధంగా అంత గొప్ప దేవునికి జరుగుతున్నటువంటి గొప్ప మహిమ, ఘనత, స్తుతి, ఆరాధన దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. అంత గొప్ప దేవుడు, ఎవరు సమీపింపరానటువంటి తేజస్సు కలిసి కలిగినటువంటి ఆ గొప్ప దేవుడు నిన్ను నన్ను ప్రేమించి ఆయన మహిమను వదులుకొని ఈ లోకానికి వచ్చాడు. ఎంత గొప్ప సంగతి కదా! మనం ఎంత ధన్యులము. మనల్ని రక్షించడానికి, మనల్ని విమోచించి తన బిడ్డలుగా చేసుకోవడానికి ఈ లోకానికి అరుదించాడు. కాబట్టి మనము కూడా కృతజ్ఞతాపూర్వకమైనటువంటి ఆరాధన భావం కలిగిన బిడ్డలమై మనం దేవుని ఆరాధించాలి. మనం ప్రాముఖ్యంగా ఈరోజు మరి పరిశుద్ధ మందిరాలకు మనమందరం పవిత్రంగా పరిశుద్ధంగా వెళ్ళి దేవుణ్ణి స్తుతించ బద్దులమై ఉంటున్నాం, దేవుని ఆరాధించ బద్దులమై ఉంటున్నాం. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు మనకు ఈ దినాన్ని ఆయన సన్నిధికి వెళ్ళి ఆరాధించమని చెప్పాడు. కనుక మనం ఆ విధంగా మనం కూడా దేవుణ్ణి పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మనం కూడా దేవుణ్ణి మహిమపరచాల్సిన అవసరం ఉన్నది. కనుక ఆ విధంగా మనం మందిరాలకు వెళ్ళి ఆయన సన్నిధిలో మనము దేవుణ్ణి కొనియాడదాం, ఘనపరుస్తాం. ఆయన సన్నిధిలో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. కనుక అంత శ్రేష్టమైనటువంటి సమయాన్ని మనం ఉపయోగించుకొని దేవుని గుడికి వెళ్ళి దేవుని ఆరాధించాలి. అలా చేయడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.